జాను లేనిది నేను స్విమ్మింగ్కి రాను. సరే బాయ్. జాను వస్తేనే వస్తాను నేను కూడా.
సరే అయితే
అవునా పారు, పర్లేదురా వెళ్దాం.
బాయ్ శివ, బాయ్ శివ.
అనుభవించు రాజా, అనుభవించు రాజా,
ఇక్కడ నీకేమైనా అయిందనుకో నా బాధ్యత కాదు సార్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
శివ అక్కడి నుంచి నడు.
నేను ఫస్ట్ అనుకున్నా ఈమెకు, ఈమె స్విమ్మింగ్ పూల్లో దిగి స్నానం చేసి అన్న అన్న బాగా చేసింది, డాన్స్ చేసింది బాగా అంటున్నా. దీంట్లో ఎవరేం ఏం చేస్తారో ఎవరి ఏం,
నువ్వు నా పక్కనే ఉన్న నీ మీద డౌట్ కొడుతుంది.
నేను కాసేపు కూర్చుంటా గైస్.
కొడుకులను ఏమనలే తెలుసా? శాతాగాని కొడుకులు.
హే గైస్,
మేము ఈరోజు స్విమ్మింగ్ పూల్ పోతున్నాం.
సమ్మర్ కదా, సమ్మర్లో ఎక్కువ వేడి అవుతుంది, సో తిరగడానికైనా వెళ్తున్నాం.
అబ్బో.
ఇప్పుడు
శివ నీ ఫోన్లో నేను కర్రీ కనిపిస్తుంది శివ.
ఎండ ఎక్కువ కొడతలేదు అందుకే కర్ర.
నేను రాను,
ఐఫోన్లో ఐఫోన్లో ఏముందంటే ఎండ.
నేను కర్రీ కనిపిస్తా
ఏ తెల్లగా ఉన్నారు ఇప్పుడు.
ఈడా పోతుంది రాదు.
వచ్చా ఈత ఫస్ట్? నేను మర్చిపోయినా, ఈత వచ్చా నీకు? ఈత రాని అమ్మాయిలని ఈత నేర్పిస్తా. ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి.
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే నీకు.
టైం ఎంత అవుతుంది శివ? ఇందాకే లేచిన నేను. ఏ టైం నా
నో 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 నో, ఈమె లేచి ముఖం కడిగి స్నానం చేసి ఉన్నా ఆమె ముఖం అట్లనే ఉంటుంది, అట్లే ఉంటుంది.
లేదా నాన్న.
సో ఇప్పుడైతే స్విమ్మింగ్ చేయడానికి వెళ్తున్నాం గైస్. పారు, నేను, జాను కూడా వస్తుందన్నా కానీ రాలేదు ఎందుకో.
జాను రాదు, నేను రావద్దని చెప్పిన, నా మాట జవదాటదు.
ఏ సరే జాను లేనిది నేను స్విమ్మింగ్కి రాను. సరే బాయ్. జాను వస్తేనే వస్తాను నేను కూడా.
సరే అయితే
అవునా పారు, పర్లేదురా వెళ్దాం.
బాయ్ శివ, బాయ్ శివ.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
రానని చెప్పావుగా, జాను లేకపోతే ఇంకెందుకు?
నేను వస్తాను రా వెళ్దాం.
ఇందాక చెప్పిన నువ్వు చెప్పు ఇప్పుడు. నాకు పారు కూడా, మా ఫ్రెండ్ పారు కూడా ఉన్నా వస్తా.
స్విమ్మింగ్ పారు ఉంటేనే వెళ్తాను నేను ఏడికైనా, సరేనా? పారు లేనిది ఏడికి వెళ్ళలేను. సో ఇప్పుడు పారుతోనే స్విమ్మింగ్ చేయడానికి వెళ్తున్నా. డ్రైవింగ్ నువ్వు చేయి, నేను వెనకాల కూర్చుంటా.
పట్టుకో ఫోన్
తాళం నా జేబులో ఉంటుంది, తీసుకో.
తీ, నువ్వేది ఏ తీసుకో.
ఏ తీరా పారు, తీసుకో. నీ తీసుకుంటే నేను డ్రైవింగ్ చేయి, లేకుంటే లేదు. బాలాపూర్ వెళ్తున్నాం గైస్.
రైట్ సైడ్ చూసుకుంటూ డ్రైవింగ్ చేయలేను గైస్, అందుకే లెఫ్ట్ సైడ్.
ఓకే సో గైస్ మేమైతే స్విమ్మింగ్ చేయడానికి వెళ్తున్నాం గైస్. ఏ
వీడికి అబ్బాయి ఉంది, స్పీడ్గా వెళ్తే భయం అవుతుంది వీడికి. లెఫ్టా రైటారా?
రైట్ రా. సో గైస్ ఇక్కడ చూసుకున్నట్టయితే మేము ఏం చేస్తున్నాం తెలుసా?
భూమి మీద ఉన్నాం గైస్.
ఆటోల పైన ఉండే కొటేషన్ వేరు. సో ఇక్కడ కొటేషన్ ఏం లేదు గైస్.
శివ నువ్వు ఏదైనా కొటేషన్స్ అప్పుడు నువ్వు ఆటో నడిపిన అన్నావు కదా, అప్పుడు ఆటో నడిపిన నేను అన్ని పనులు చేసిన అన్నావు కదా.
నేను ఆటోనా? నేను ఆటో ఏం నడపలే. ఆటో నడిపినాం, ఐస్ క్రీమ్ అమ్మినాం, ఓ ఎయిర్పోర్ట్లో పనిచేసినాం.
గైస్ ఇగో వీళ్ళు వీళ్ళు ఐస్ క్రీమ్ అమ్మినప్పుడు ఏం చేసారు తెలుసా? పైన అది ఐస్ క్రీమ్ కప్పు ఉంటది కదా, ఆ పైన ఇట్లా మొత్తం ఇచ్చేసి మళ్ళీ సేమ్ ఐస్ క్రీమ్ అదే ప్లేస్ లో పెట్టేసి సేల్ చేసేవాళ్ళంట వీళ్ళు.
నాకి సో ఆ రోజులు వేరు.
అట్లా బయట ఐస్ క్రీమ్ తినకండి గైస్.
ఫస్ట్ పారు నువ్వే ఐస్ క్రీమ్ తింటా తింటా అంటున్నావు.
నేను నేను తినను అసలు రోడ్డు మీద, నేను నీళ్ళు కూడా తాగను తెలుసా.
నువ్వు రిచ్ రా, మీరు రిచ్, అందుకే తాగ తినను.
ఏ రిచ్ లేదు బొంగు లేదు అట్లని కాదు, కానీ నార్మల్గా వాళ్ళు వాటర్ కడుగుతారో లేదో బాటిల్ని అని చెప్పి బయట తాగను.
మేము మేము స్ట్రైట్ పోను, స్ట్రైట్ స్ట్రైట్ పోను.
ఇంకా ఎండ గట్టి కొట్టినప్పుడు రావాలి శివ.
నువ్వు ముందే కర్రగా ఉంటావు, ఇంకా కర్రగా అవుతావు.
ఏ కథలు బెంగకు,
కానీ నీ నీ అందానికి ఎవరు ఏమంటారు పారు?
నా ఫ్యాన్స్ తెలుసు నేను బాగుంటాను.
నీ అందానికి సీక్రెట్ ఏంది పారు?
సంతూర్ సోప్.
స్విమ్మింగ్ పూల్ దగ్గర వచ్చేసినాం గైస్. వచ్చేసి చిన్నగా కూల్ డ్రింక్ తాగి
నేను కర్రీ కనిపిస్తున్నా శివ.
మనమేం తెల్లగున్నావారా?
నీకోసం మారాలే నేను.
చెస్ కొట్టురా. ఓకే
చేసి కొడితే విడిపోతాయంట శివ. మన ఫ్రెండ్షిప్ కలకాలం ఇలానే ఉండాలి. ఏ బా చిచ్చి శివ పెట్టేసుకుందాం శివ. ఫస్ట్ ఎవరు తాగుతారో వాళ్ళే ఏమంటారు పార్టీ ఇవ్వాలి.
Okay okay.
Okay one two three.
నా నా వల్ల అయితే లేదురా.
సరే ఇప్పుడు చూపి.
ఫస్ట్ తాగేది కాదు, ఇట్లా పైకి లేపితే కింద పెట్టొద్దు.
మండుతుంది.
ఏ ఏమైనా అయిందా?
ఏం కాలే.
అయితే ఓకే, ఏం కాకుంటే ఓకేరా.
నువ్వు పార్టీలు చెప్పి ఫస్ట్ ఎవరు విన్నారు పార్టీ. గైస్ నాది హాఫ్ అయిపోయింది, శివాది ఇంకో ఫుల్ ఉంది.
ఇట్లా ఇట్లా కాదు, పైకి లేపితే తీయొద్దు. ఈ స్విమ్మింగ్ పూల్లో ఎవరు ఇది
స్విమ్మింగ్ కాదు శివ, స్విమ్మింగ్.
ఈ స్విమ్మింగ్ లో ఎవరు ఇది పోసేస్తారో తెలియదు గాయస్, కానీ వాటర్ నోట్లో పెట్టుకోండి. బా
నువ్వు అట్లా అనకురా, నేను దిగను కూడా దిగను మళ్ళా.
నేనే పోస్తానేమో, నాకే తెలియదు. సో గైస్ ప్రస్తుతానికి అయితే నాకైతే ఈత రాదు. ఫస్ట్ థింగ్ ఈత రాంది వెళ్తున్నా.
నాకొచ్చు
నీకు నీకు వచ్చా?
నాకొచ్చు.
అయితే నువ్వే నేర్పియాలి. నీకు నేను నేర్పిస్తాను, నువ్వు నాకు నేర్పి.
అమ్మాయి ఎవరన్నా నచ్చితే వెళ్ళి
షాక్ అయ్యావా?
ఎంతక్క? ఒకరికి వన్ ఫిఫ్టీయా? ఎన్ని గంటలకా?
మీకేం పెట్టలేదులే కెమెరా.
వన్ అవర్కి వన్ అవర్కి నూట యాభై.
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
ఏందక్క తక్కువ తక్కువ డిస్కౌంట్?
నువ్వేనా చేపల బారంకి వచ్చినావారా?
కానీ మాకు డిస్కౌంట్ ఇవ్వలేదు, బాధ అవుతుంది. సో గైస్ ట్యాగ్ అయితే తీసుకున్నా. పారు ఏమైందిరా, వాసన వస్తుందా? సో ఇక్కడైతే లేడీస్కి, ఇక్కడ బాయ్స్కి. నువ్వు ఇటు వస్తావా ఇటు ఇటు చేస్తావా?
స్విమ్మింగ్ పూల్ ఇది కొంచెం పెద్దగా ఉంది,
ఓకే ఇటు వెళ్దాం. ఇంకోటి ఏంటంటే నీకు ఈత వచ్చు కదా,
రాదు బట్ మేనేజ్ చేస్తా.
నేను చూసుకుంటా. కానీ మరీ అంత నాకు కింద తోసేకరా.
నీకు ఫస్ట్ ఈత వచ్చా?
మనం మనం మాట్లాడుకుందాం. లోపల వెళ్ళిన తర్వాత ఎవరికి ఈత వచ్చు తర్వాత నేను నేను అదే అందాం అనుకున్నా.
ఏ నువ్వు లో మా అమ్మకి నేను ఒక్కదాన్నే.
ఏమైనా అయిందనుకో నా బాధ్యత కాదు, ముందే వీడియో తీసుకుంటున్నా.
ఆడేమో నా బాధ్యత అని చెప్పి ఈడ నా బాధ్యత కాదంటావేంది శివ?
ఇక్కడ నీకేమైనా అయిందనుకో నా బాధ్యత కాదు సార్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వీడియోలో లాస్ట్ వీడియో ఉంటే మీరు చూసుకోండి. ఎందుకు సో ఇప్పుడు ప్రస్తుతానికి ఈత చేద్దాం రా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతా.
అక్కడ గర్ల్స్ ఉన్నారు.
అగో అక్కడ తక్కువ ఉంది, అగో అక్కడ పోదాం.
ఇటురా ఇటురా. మరి
ఎంట్రన్స్ ఇటు కాదురా నాకా.
నేను బట్టలు తీయాలరా. ఏ ఏదిరా ఇక్కడ?
బట్టలు తీస్తావా? ఆడరా
లోలో
శివ, నీ ఫోన్లో బ్లాక్ గా కనిపిస్తున్నాం శివ.
ఎందుకు అట్లా?
ఏమో మరి ఉన్న కలర్ని డ్యామేజ్ చేస్తుందిరా. ఇంకొక విషయం చెప్పనా శివ, ఈడు ఉన్న వాళ్ళందరూ కర్రగా. అమ్మా శివ,
ఏ అది బెలూన్ నీకు ఇస్తారా? మనకు కావాలి, ఎవరు ఇస్తారు?
ఆడ కొనుక్కుంటే ఇస్తారు, ఈడెందుకు ఇస్తారు?
డబ్బులతో తీసుకోవాలి అది.
మరి లేకపోతే పుక్కట్లు ఇస్తారా నీకు?
అవునా? స్విమ్మింగ్ చేయడానికి ఏరా?
శివ నీకు ఈత వచ్చా లేదా ముందు చెప్పు శివ.
నాకు వచ్చురా. నేను
అక్కడ అక్కడ నుంచి నడువురా, అక్కడ నుంచి నడువురా శివ, అక్కడ నుంచి నడు. నువ్వేమన్నా అదేంది, అదేం సినిమారా శివ? ఎందుకు శివ చప్రిగాన్ లెక్క చేస్తున్నావు? చప్రి లెక్క ఎందుకు చేస్తున్నావురా?
ఆరు ఇగో
టేస్ట్ ఎట్లుంది? వాడే తొయ్యకు చంపుతా, నాకు ఈత రాదు. అక్కడ పోయి దిగుతాం. ఆగు నేనే దిగుతా.
ఇటు అటు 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 వెళ్దాం దా, నువ్వు దిగకు అప్పుడే. దీంట్లో ఎవరు ఏం చేస్తారో తెలియట్లే గైస్. దీంట్లో ఎవరు పారు
ఆ.
ఎల్లురా,
శివ లాగకు, చంపేస్తా. వస్తా, నేనే వస్తా.
దిగు, ఇట్లా దిగు దిగు దిగు
శివ నో.
దిగురా, దిగు స్లోగా.
ఏ ఆగ్రా, ఏ దిగుతా.
ఏ నిల్చుంటో.
మనం ఎన్నిసార్లు ఫామ్ హౌస్ పోయి ఉంటాం.
నాకు తెలుసులే, మర్చిపోయినా, సారీ గైస్. నేను ఫస్ట్ ఏమనుకున్నా ఈమెకు, ఈమె స్విమ్మింగ్ పూల్లో దిగి స్నానం చేసి అన్న అన్న బాగా చేసింది, డాన్స్ చేసింది బాగా అంటున్నా.
ఏ చంపుతా.
మినిమం డబ్బులు ఉండాలిరా అప్పుడే కదా ఎవరైనా. చే ఇలాంటివే, ఇలాంటి శకలే వద్దనేది, ఇలాంటి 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 వద్దంటారా?
నాకు ఈత వచ్చు గైస్, ఏదో లైట్ గా వచ్చు. నేను సముద్రంలో ఈ-
సముద్రం ఈడ సముద్రాలు ఏడ ఉన్నాయిరా?
సముద్రంలో ఈత చేసిందాన్ని, నాకు తెలీదా?
ఏమో హైదరాబాద్లో సముద్రం ఎప్పుడు వచ్చింది నేను పరిచయం అయినా.
ఇగో ఇలా ఇలా వచ్చి
పారు పారు, దీంట్లో ఎవరేం ఏం చేస్తురో, ఎవరు ఏం,
దరిద్రంగా ఎవరేం చేస్తున్నారు? ఆ. నువ్వు నా పక్కనే ఉన్న నీ మీద డౌట్ కొడుతుంది రా. ఛీ.
నేను కాసేపు కూర్చుంటా గైస్.
కొడుకులను ఏమనలే తెలుసా? శాతాగాని కొడుకులు.